వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం
సార్ ఒక్క నిమిషం సార్.
ఏదో ఒక సాకులు చెప్పి ఇప్పటి వరకు కాలయాపన చేసి ఎనిమిది నెలలు అయిన తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖున మేము చేయబోతున్నాం, దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు ఈడ రుణమాఫీ అందరూ విముక్తులవుతారని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి సంకలు గుద్దుకొని డ్యాన్సులు చేస్తున్నాడు. కానీ ఇక్కడ ఏ గ్రామంలో కూడా రుణాలు తీసుకున్న రైతులకి సంపూర్ణంగా రుణమాఫీ కాలేదు ప్రభుత్వం తరఫున. ఆ విషయం అధికారులకు చెప్పినా కానీ పైనుంచి మాకు ఎటువంటి ఉత్తర్వులు లేవు, ఇప్పుడిప్పుడే అందుతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన నివేదికలు తయారు చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ అటు ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు, పాలకులు చేసే ప్రకటనలకి ఇక్కడ అమలవుతున్న అధికారుల ద్వారా అమలవుతున్న పనులకి ఎక్కడ పొంతం లేకుండా అయిపోతుంది. మధ్యలో అడ్డకత్తెరలో పోకచెక్క మాదిరిగా అటు ప్రజాప్రతినిధులు, పరిపాలకులు, అధికారుల మధ్యన తెలంగాణ రైతాంగాన్ని బలిపశువుని చేసే ప్రయత్నం ఈరోజు తెలంగాణలో జరుగుతూ ఉంది. రుణమాఫీ చేసినా రాజీనామా చేయమని చెప్పి ప్రతిపక్షాలకు సవాలు విసురుతున్న రేవంత్ రెడ్డి ఆయన మాట తప్పినందుకు ఇవాళ రేవంత్ రెడ్డి పదవి నుంచి వైదొలుగుతాడా, రాజీనామా చేస్తాడా ఆయనే ఆలోచించుకోవాలి. ఈరోజు తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో రుణమాఫీ కాని వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసనలు వ్యక్తం చేయడంతో పాటు లబోదిబోబో అని మొత్తుకుంటున్నారు. ఆయన విదేశీ పర్యటనలు చేస్తున్నాడు, లేకపోతే ఢిల్లీ సమావేశాలు పెట్టుకుంటున్నాడు. ఇక్కడ తెలంగాణ రైతాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్న, నైతిక బాధ్యత ఉన్న క్యాబినెట్ మంత్రులు కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ వెను వెంటనే రుణమాఫీ చేయటానికి కావాల్సిన నిధుల్ని విడుదల చేయాలి. రెండు లక్షల రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ ఆ రోజు ఏ రకంగానైతే ఎన్నికలలో హామీ ఇచ్చారో మాఫీ చేస్తామని చెప్పి దాని ప్రకారం వెను వెంటనే చేయకపోతే తెలంగాణలో రైతాంగాన్ని ఏకం చేసి ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేయడంతో పాటు గద్దె దింపడానికి సిద్ధమవుతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని తెలియజేస్తా ఉన్నా.
రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ప్రభుత్వం ప్రభుత్వం కానివ్వండి, అధికారులు కానివ్వండి.
ఇప్పుడు ఎవరికైతే మీరు అమౌంట్ పడలేదు అంటున్నారో, స్పెసిఫిక్గా పలానా పడలేదంటే మీరు లిస్ట్ ఇవ్వండి, మీకు హాఫ్ అన్ అవర్లో చెప్తా ఎందుకు పడలేదు, ఏ టెక్నికల్ ప్రాబ్లం, మీ బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్ ఉందా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా?
అరవై ఐదు శాతం పండే పడలే, మీరు పడ్డే అంటారు కాబట్టి మీ దగ్గర ఉన్న వేలు యాభై వేలు చొప్పున చేసిన పైసలు కూడా అయినాయి ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి మీరు లిస్టు ప్రిపేర్ చేస్తున్నారు. కానీ
ముప్పై ఐదు వేలే ఎవరికి వచ్చినా మెసేజ్.
మీకు మండల వైజ్గా ఎవరెవరు పడలేదు ఒక హాఫ్ అన్ అవర్లో అగ్రికల్చర్ ఆఫీస్ చెప్పాము, పంపిస్తున్నాం, ఇస్తాం.
రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు కదా.
కాదు.
రేషన్ కార్డు లేదు.
ఆ లోన్ ఇచ్చేటప్పుడే అన్ని కాగితాలు అన్ని ప్రాసెస్ లో ఉన్న వాటిని ఇప్పుడు వాళ్ళ అధికారుల నిర్లక్ష్యము లేకపోతే ప్రభుత్వం తప్పుదోవ పట్టించే విధానంగా మాట్లాడతారు తప్ప ప్రజలకు న్యాయం చేసే పద్ధతుల్లో పరిపాలన కొనసాగట్లేదు. అలా కొనసాగిందంటే అప్పించేటప్పుడే అన్ని ఖాతాలు సక్రమంగా చూసుకొని రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తే ఈ రోజు మాఫీ అనే పడితే ఎందుకంటే గొర్రెలు పెడుతున్నారు? మీరు అవన్నీ గమనించాల్సిన అవసరం ఉంది. రుణమాఫీని షరతులు లేకుండా వెంటనే, రుణమాఫీని షరతులు లేకుండా వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. రుణమాఫీపై ప్రభుత్వ అధికారుల మండి వైఖరి.
మాట ఇవ్వాలి ఆర్డీఓ గారు పూర్తి స్థాయిలో రుణమాఫీ అయ్యేంత వరకు రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేస్తారని మాట ఇవ్వాలి ఆర్డీఓ గారు.
రుణం రాదు. మరి రాని వాళ్ళ ఏమన్నా మీ దగ్గర డీటెయిల్స్ ఏమన్నా?
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వచ్చారు, లిస్ట్ హెచ్ఓ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ప్రతి రైతు వేదికలో అగ్రికల్చర్ ఆఫీసులో ఆల్రెడీ వర్కౌట్ చేసి రాలేదంటే వాళ్ళకి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు. కొన్ని ఆధార్ కార్డు నెంబర్ తప్పు ఉండడం, అకౌంట్ కొన్ని ఇన్యాక్టివ్ ఉండడం, రకరకాల డీటెయిల్స్ ఉన్నాయి. సో అటువంటి వాళ్ళు ఇస్తే వాళ్ళు సార్ట్ అవుట్ చేస్తారు, దానికి ఆటోమేటిక్గా వాళ్ళకి అమౌంట్ పడుతుంది. స్పెసిఫిక్గా మీరు ఎవరికి పడలేదని చెప్పి ఇస్తే లిస్ట్ మేము సార్ట్ అవుట్ చేస్తాం.
ఎనిమిది నెలలుగా ఆల్రెడీ అనౌన్స్ చేసింది గవర్నమెంట్. ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ కరెక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత అటు ప్రజాప్రతినిధులది, మీది.
ఆల్రెడీ కలెక్ట్ చేస్తున్నారు. ఏ వాళ్ళు అదే పర్పస్లో ప్రతి రైతు వేదిక మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటున్నారు.
అయితే మీరేమో ప్రాసెస్లో ఉందని అంటున్నారు, రేవంత్ రెడ్డి ఏమో సంకలు గుద్దుకుంటుంటూ డ్యాన్సులు చేస్తున్నాడు.
ప్రాసెస్ ఏం లేదండి, ఆల్రెడీ కరెక్ట్గా ఉన్నది అనేది అమౌంట్ అంతా పడిపోయింది.
ఆల్రెడీ అయినాయని
ఎవరి అయితే పడలేదో వాళ్ళది ఒకటి పాస్బుక్ లేకపోవడం కొన్ని ఆగింది.
అయినా ఏమన్నా మీ దగ్గర డీటెయిల్స్ ఉన్నాయా?
ఆ డీటెయిల్స్ మీకు కావాలంటే ఇస్తాను నేను, ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తాను,
ఇవ్వండి. దాంట్లో మీరు మామూలుగా అయినాయి అని చెప్పి రాసుకున్న ఏవైతే ఉన్నాయో మేము వాళ్ళు ఇస్తాం అందులో సార్.
ఇస్తాను, మండల వైజ్గా లిస్ట్ ఇస్తాను.
ఎందుకంటే గతంలో అయిన వాటిని కూడా ఇప్పుడు వచ్చిన నిధుల నుంచి కాకుండా గతంలో అయిన వాటిని కూడా ఇప్పుడు మామూలుగా చేసినామని చెప్పేసి లిస్ట్ ఇంక్లూడ్ చేసి
ఏవో మెయిల్ మెయిల్ పెడతాను. లేదు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి లిస్ట్ ఉన్నాయో ఆ లిస్ట్ మీకు ఇస్తాను.
సార్ మేము పోయినాం సార్, రైతు వెంకటరాంపురం నుంచి పోయినాం.
దాంట్లో అన్ని అన్ని కాగితాలు ఉన్నాయి కదా సార్.
ఒకటి పేరుంటే ఎవరో జొన్నలగడ్డ కోటేశ్వరరావు పోయింది, ఏడికి రద్దు ఆగాన స్వయంగా అగ్రికల్చర్ మేడం కాడికి పోతే ఏమన్నదంటే, మీరు ఏదైనా రాసి ఆమె కలెక్టర్కి పంపిస్తాం, మాకేం తెలుసా పేరు ఆడగొట్టిర్రు ఈడికి వచ్చినాయి అని
గతంలో మనం లక్ష రూపాయలు పెట్టినప్పుడు అన్ని కాగితాలు సార్ సార్
ఎక్కడ ఎక్కడ ఏ
అన్నది. అనంతగిరి ఏవో గారు వంద నాది పోయింది, నాదేది రెన్యువల్ చేసినాం. వాళ్ళ బ్యాంక్ వ్యవస్థ ఏమో రెన్యువల్ చేస్తేనే మాఫీ అయిద్దని చెప్పారు. ఇవాళ రెన్యువల్ చేసినోడికి లేదంటారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. బొల్లమల్లయ్య గారి నాయకత్వం, బొల్లమల్లయ్య గారి నాయకత్వం, కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి.
షరతులు లేకుండా, షరతులు లేకుండా, షరతులు లేకుండా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, బొల్లమల్ల యాదవ్ గారి నాయకత్వం. వద్దురో నాయనా, వద్దురో నాయనా, వద్దురో నాయనా. రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే. మంత్రుల మాటకు గతి లేదు, రుణమాఫీకి గతి లేదు, మంత్రుల మాటకు మతి లేదు.
వెంటనే రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రైతు బంధు పథకాన్ని వెంటనే, రైతు బంధు పథకాన్ని వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే, ఎనిమిది నెలలుగా నిర్లక్ష్యంగా గురి చేస్తున్న రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే. జై తెలంగాణ.
కొర్రీలు.